హరిద్వార్ నివాసి శరణమయ్యప్ప అంటే హరిద్వార్లో ఉన్నటువంటి స్వామి. శ్రీరంగపట్న నివాసి అంటే శ్రీరంగపట్నం ఉన్నటువంటి స్వామి. కురుప్తవాసి శరణమయ్యప్ప అంటే కురుప్తలో ఉన్నటువంటి స్వామి అనమాట. ఇక శబరిగిరి శ్రీ ధర్మశాస్త్ర శరణమయ్యప్ప అంటే శబరిగిరిలో వెలిసినటువంటి స్వామి. సద్గురునాథుని శరణమయ్యప్ప అంటే గురువుల్లో శ్రేష్టమైన స్వామి. విల్లాళి వీరినే శరణమయ్యప్ప అంటే విల్లంబును ధరించిన స్వామి. శ్రీ ధర్మశాస్త్ర శరణమయ్యప్ప అంటే శాస్త్రాలకు ధర్మాలకు శాసించే సకల ధర్మ స్వరూపమైనటువంటి ధర్మశాస్త్ర నమః అన్నట్టు అర్థం అనమాట. శరణఘోష ప్రియన శరణమయ్యప్ప అంటే తన శరణములు ప్రవాహ కోచతో ఉప్పొంగేటువంటి శరణమయ్యప్ప అంటే స్వామివారు అనమాట. అంటే మనము శరణాలతో స్వామివారిని మనం ఉప్పొంగించేటువంటి శరణఘోష అనమాట. ఇక కాంతిమల వాసన శరణమయ్యప్ప అంటే కాంతిమల అనేటువంటి కొండ మీద ఉన్నటువంటి స్వామి. పొన్నంబల వాసన శరణమయ్యప్ప అంటే పొన్నంబల అనే కొండ మీద ఉన్నటువంటి స్వామి. పంబా శిశువే శరణమయ్యప్ప అంటే పంబా నది ఒడ్డున శిశువుగా దొరికేటువంటి స్వామి. పందల రాజకుమార శరణమయ్యప్ప అంటే పందల రాజుకు కుమారుడైనటువంటి స్వామి. వావరితోనే శరణమయ్యప్ప అంటే వావరుడు స్వామికి శిష్య సహచరుడు అనమాట. మోహిని సుతనే శరణమయ్యప్ప అంటే విష్ణుమూర్తికి మోహినికి అవతారంగా జన్మించిన స్వామి అనమాట. కనకండ దైవమే శరణమయ్యప్ప అంటే మంచి దయార్థ దృష్టి కలిగినటువంటి, ఏదైనా సరే తప్పును మొత్తం కూడా క్షమించేటువంటి దైవం అని కలకండ దైవమే శరణమయ్యప్ప. కలియుగ వరదనే శరణమయ్యప్ప అంటే కలియుగంలో కోరిన కోరికలు మొత్తం కూడా తీర్చి వరమిచ్చేటువంటి స్వామి వారని అర్థం. సర్వరోగ నిర్వాణ ధర్మాంతర మూర్తి శరణమయ్యప్ప అంటే అన్ని రోగాలను తగ్గించి ధన్వంతరి యొక్క రూపంలో ఉన్నటువంటి స్వామి అని అర్థం అనమాట. మహిషాసుర మర్దిని శరణమయ్యప్ప అంటే మహిషిని వధించినటువంటి స్వామి అని అర్థం అనమాట. పూర్ణా పుష్కలా శరణమయ్యప్ప పూర్ణాదేవి పుష్కలాదేవి పెళ్ళినటువంటి స్వామి అని అర్థం అనమాట. వన్పుల్ వాహన శరణమయ్యప్ప అంటే పులిని వాహనంగా చేసుకున్న స్వామిని అర్థం అనమాట. భక్తవత్సల శరణమయ్యప్ప అంటే భక్తులను కాపాడే స్వామి. భూలోకనాథ శరణమయ్యప్ప అంటే భూలోకమంతడు కూడా రక్షించే నాథుడు స్వామి అని అర్థం అనమాట. ఐందముల వాసన శరణమయ్యప్ప అంటే 5 కొండల మీద ఉన్నటువంటి స్వామి. కరిమల, నీలిమల, శబరిమల, పొన్నంబల, కాంతిమల, ఈ 5 కొండలు అనమాట. ఇక శబరిగిరీశ శరణమయ్యప్ప అంటే శబరి కొండ మీద కొలువైనటువంటి స్వామి. irumudi ప్రియన శరణమయ్యప్ప అంటే ఇరుముడిలో స్వామివారి యొక్క అభిషేకం, నెయ్యి, తేనె, పన్నీరు, చందనాలు యొక్క ఒక ముడి కానీ దానిలో ఆహారము, తినుబండాలు ఒక ముడిలో ఈ రెండు కూడా వేసి తీసుకెళ్తూ ఉంటాము. ఈ మూట సంచి ఏదైతే ఉందని మనము irumudi అంటారు. దీన్ని irumudi ప్రియన శరణమయ్యప్ప అంటారు. ఇక అభిషేక ప్రియన శరణమయ్యప్ప అంటే అభిషేకాలు అంటే ప్రీతికరమైనటువంటి స్వామిని అర్థం అనమాట. వేద పొరులే శరణమయ్యప్ప అంటే వేద రూపుడైనటువంటి స్వామిని అర్థం అనమాట. శుద్ధ బ్రహ్మచారి శరణమయ్యప్ప అంటే నిత్యం బ్రహ్మచారిగా దర్శనమిచ్చేటువంటి స్వామి అనమాట. సర్వమంగళదాయకుడి శరణమయ్యప్ప అంటే సర్వమంగళాన్ని అనుగ్రహించే స్వామి.